మరి మీ అమ్మ ఈ బాలభక్తురాల్ని కాపాడటానికి ఎందుకు రాలేదు అని అవని అక్షయను అడుగుతూ ఉంటుంది. వచ్చిందికా అని అక్షయ్ చెప్తుంది. అవని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎక్కడా అని అక్షయను అడగటంతో ఎదురుగానే ఉంది కదా అని అక్షయ అవనిని చూపిస్తూ ఉంటుంది. నేనా అని అవని అడుగుతుంది. అవును మీరే. మా అమ్మకు ఈ లోకంలో మీలాంటి నాలాంటి భక్తులు ఎంతోమంది ఉంటారు. అందరినీ చూసుకోవటం మా అమ్మ ఒక్కదాని వల్ల అవ్వదు కదా, అందుకే మా అమ్మ మీ రూపంలో ఇటు వచ్చింది అని అక్షయ్ చెప్తుంది. లేకపోతే ఈ టైంలో మీరు ఇటు ఎందుకు వస్తారు, నన్నెందుకు కాపాడతారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. మీరు కాకపోతే ఇంకొకరిని పంపించి కాపాడేది, మా అమ్మే మీ రూపంలో వచ్చింది అని అక్షయ్ చెప్తూ ఉంటే, అక్షయ నువ్వు తెలివిగా సమాధానం చెప్పి తప్పించుకుంటున్నావు అని అవని అంటుంది. లేదు మేడం, నేను చెప్పేది నిజం. నీటిలో ఉన్న వాళ్ళను కాపాడటం కోసం పడవ రూపంలో వచ్చి కాపాడుతుంది. నిప్పులో ఉన్న వాళ్ళను కాపాడటం కోసం నీరు రూపంలో వచ్చి కాపాడుతుంది. తనను మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్లకు తప్పకుండా ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేస్తుంది. ఇది సత్యం అని అక్షయ్ చెప్తూ ఉంటే, ఇందులో నేను చేసింది ఏం లేదంటావు అని అవని అడుగుతుంది. ఇందులో మీరు చేసిన గొప్ప నేను చేసిన గొప్ప ఏం లేదు, అంతా అమ్మవారి కృప. నేను మిమ్మల్ని అలా అన్నానని మీరు చిన్నబుచ్చుకోకండి. మా అమ్మవారి కృపతో మీరు చేసింది గొప్ప అనే అనుకోండి అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవని అటు తిప్పు ఇటు తిప్పి క్రెడిట్ అంతా ఆ అమ్మవారికి ఇచ్చింది అని మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఫోన్ పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అవని కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ పట్టుకొని నీతో మాట్లాడటం కోసమే మరొక ఫోన్ తెచ్చుకున్నాను అవని అని మనసులో అనుకొని, అవని దగ్గర శ్రీకర్ ఫోన్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి శ్రీకర్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అవని వంట చేస్తూ శ్రీకర్ ఫోన్ని చూసి, బావా నువ్వే చేస్తున్నావని నాకు తెలుసు అని మనసులో అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, ఏంటండి ఫోను ఇవ్వనని చెప్పాను కదా, ఇవ్వనుగాక ఇవ్వను, పదే పదే డిస్టర్బ్ చేస్తున్నారెందుకు అని అవని ఫోన్ లిఫ్ట్ చేసి శ్రీకర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇవ్వకండి, నేను కూడా ఫోన్ ఇవ్వమని అడగట్లేదు అని శ్రీకర్ అంటాడు. ఇదేంటి బావ రివర్స్లో మాట్లాడుతున్నాడు అని అవని మనసులో అనుకుంటుంది. ఫోన్ ఇవ్వమని అడగటానికి ఫోన్ చేయలేదండి, మీరు ఎందుకు అబద్ధం చెప్తున్నారని అడగటానికి ఫోన్ చేశాను అని శ్రీకర్ అంటాడు. నేనేం అబద్ధం చెప్పానండి అని అవని అడుగుతుంది. మీరు కాకి నలుపని అందంగా ఉండనని చెప్పారు కదా, అది అబద్ధం అంటున్నాను అని శ్రీకర్ అంటాడు. అయినా నా గురించి మీకెందుకండి, మీరేమైనా నన్ను పెళ్లి చూపులు చూడటానికి వస్తున్నారా ఏంటి అని అవని అడుగుతుంది. అది కాదండి, మీరు అబద్ధం చెప్తున్నారు అని శ్రీకర్ అంటాడు. లేదండి, నేను నిజమే చెప్తున్నాను అని అవని అంటుంది. అయితే నేను వీడియో కాల్ చేస్తాను, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడండి, మీరు అబద్ధం చెప్తున్నారో నిజం చెప్తున్నారో నాకు తెలుస్తుంది అని శ్రీకర్ అంటాడు. నేను మీతో వీడియో కాల్ ఎందుకు మాట్లాడాలండి అని అవని అనటంతో, నాకు ప్రూఫ్స్ కావాలండి, నేను కట్ చేస్తున్నాను, వీడియో కాల్ చేస్తాను, మీరు లిఫ్ట్ చేయండి అని శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. అవని హలో హలో ఏమండి కట్ చేయకండి అని పిలుస్తూ ఉన్నా కూడా శ్రీకర్ కట్ చేసేస్తాడు.
ఇప్పుడు శ్రీకర్ గారు వీడియో కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే అనుమానం వస్తుందేమో, ఎలా అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ అవనికి వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఫోన్ని కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తే గొడవ వదిలిపోతుందేమో అని అవని మనసులో అనుకుంటుంది. అవని లిఫ్ట్ చేస్తుందా లిఫ్ట్ చేయదా అని శ్రీకర్ మనసులో అనుకుంటాడు. ఇక అప్పుడే అవని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటండి మీరెక్కడున్నారు, అంతా నలుపే కనిపిస్తుంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నేను చెప్పాను కదండి, నేను అంతా నలుపే ఉంటాను అని అవని చెప్తుంది. ఇక అప్పుడే అవని జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నల్ల రంగు తీసుకొని అవని శ్రీకర్ గుర్తుపట్టకూడదని మొహమంతా కూడా పూసుకుంటుంది. మీరు నల్లగా ఉన్నా కూడా బాగున్నారండి, నాకు నలుపంటే చాలా ఇష్టం అని శ్రీకర్ చెప్తాడు. ఎందుకో కాస్త చెప్తారా అని అవని అడుగుతుంది. అమ్మ కడుపులో ఉన్నప్పుడు అందరం కూడా నలుపునే చూస్తాము, అంతేకాదు మీ ఆడవాళ్ళు దిష్టి చుక్కగా పెట్టుకునేది నలుపు, వెన్నెలకి అందాన్నిచ్చేది కూడా నలుపే, అందుకే నాకు నలుపు అంటే చాలా ఇష్టం అని శ్రీకర్ చెప్తాడు. రైటర్గా ట్రై చేయండి, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నాకు తెలిసిన నిర్మాతలు ఉన్నారు, మీ నెంబర్ ఇవ్వమంటారా అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. వదిలేండి, వాళ్ళు ప్రొఫెషనల్ రైటర్లు, నాది జస్ట్ స్పందన మాత్రమే అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆహా అలానా అని అవని శ్రీకర్తో ఫోన్ మాట్లాడుతూ వాటర్ క్యాన్పై చేయి పెడుతుంది. దాంతో వాటర్ can కింద పడి ఆ నీళ్ళన్నీ కూడా అవని మొహం మీద పడతాయి. శ్రీకర్ ఎక్కడ అవనిని చూసేస్తాడో అని చెప్పి అవని వెంటనే ఫోన్ కట్ చేస్తుంది. ఒక్క నిమిషం అయి ఉంటే కనుక నీ ముఖం నేను చూసేదాన్ని అవని, నాకు మళ్ళీ నెక్స్ట్ టైం దొరుకుతావు కదా, అప్పుడు చెప్తాను నీ పని అని శ్రీకర్ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అవని, బావ నన్ను చూసేశాడా, చూసేస్తే ఈ టైం కల్లా ఫోన్ చేసేవాడు కదా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వేదవతి హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. అప్పుడే పెద్దరాజు హాల్లోకి వస్తాడు. I coffee వాసన, ఈ టైంలో హాల్లో కాఫీ తాగేది శ్రీకర్ మాత్రమే అని మనసులో అనుకొని, శ్రీకర్ ఒంటరిగానే ఉన్నావు కదా, అందుకే నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ విషయం నీకు ఎన్నో సందర్భాల్లో చెప్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు, ఇప్పుడు చెప్తున్నాను. జీలకర్ర బెల్లంలాగా పాలు నీళ్ళలాగా ఎప్పుడూ కలిసి ఉండే నువ్వు అవని విడిపోవడానికి కారణం మీ అమ్మే అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఆ మాటలను వేదవతి కూర్చొని వింటూ ఉంటుంది. ఏంటి మీ అమ్మని ఇలా అంటున్నానని ఆలోచిస్తున్నావా శ్రీకర్? నేను ఏ విషయాన్ని ఎక్కువ రోజులు మనసులో దాచుకోలేవను, అది నా బలహీనత. నేను చెప్పే మాటల వల్ల నీకు అవనికి మంచి జరిగితే నాకు అదే సంతోషం అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవని కడుపుతో ఉన్నప్పుడు వాళ్ళక్క సుజాత బిడ్డల్ని కనకూడదని చాలా పోరాడింది, కానీ మీ అమ్మే వినలేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటే వేదవతి ఆ రోజు సుజాత చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ రోజు విని ఉంటే గనక ఈరోజు నువ్వు ఒంటరిగా మిగిలేవాడివి కాదు. తరువాత సుజాత డాక్టర్ని తీసుకొచ్చి మరి మీ అమ్మకు చెప్పించింది, కానీ మీ అమ్మ అమ్మవారి మీద భారం వేసేసి అవని చెప్పేది కానీ సుజాత చెప్పేది కానీ ఏమాత్రం వినలేదు. గాల్లో దీపం పెట్టి అమ్మ నీదే బాధ్యత అంటే సరిపోతుందా? అవని విషయంలో మీ అమ్మ కూడా అదే తప్పు చేసింది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. పెద్దరికం అంటే ఏంటి? అన్యాయంగా ఆంక్షలు విధించడమా, లేకపోతే అన్యాయంగా అవని దగ్గర మాట తీసుకోవటమా?
అవని దగ్గర మాట తీసుకోవటం వల్లే అవని అంత సాహసం చేయగలిగింది అని పెద్దిరాజు చెప్తూ ఉంటే వేదవతి గతంలో అవని మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఒట్టు వేయించుకుంటేనే నేను బిడ్డల్ని కంటా అనుకుంటున్నారా? నేను బిడ్డల్ని కని తీరుతాను అని అవని చెప్పిన మాటను వేదవతి గుర్తు తెచ్చుకుంటుంది. నీ తల్లి గొప్ప, నీ భార్య గొప్ప? అవని బిడ్డను కోల్పోయి బాధపడుతూ ఉంటే కొంచెం కూడా ఆలోచించకుండా అన్యాయంగా అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది అని పెద్దిరాజు చెప్తూ ఉంటే ఆ రోజు అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన విషయాన్ని వేదవతి గుర్తు తెచ్చుకుంటుంది. 5 సంవత్సరాలు అవుతున్నా కూడా అత్తారింటి మీద బురద చల్లకుండా తన పని తను చేసుకుంటూ పోతుంది. నీ భార్య గొప్ప లేకపోతే నీ తల్లి గొప్ప అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. గర్భవతిగా ఉన్నప్పుడు మీరు గీసిన గీతను దాటిందని చెప్పి అవనిపై ఎన్నో నిందలు వేశారు. దానికి కారణం నిహారిక అయి ఉంటుందని గుండెలు బాదుకొని మరీ రోధించింది అని పెద్దిరాజు చెప్తూ ఉంటే ఆ రోజు సుజాత చెప్పిన మాటలను వేదవతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటానికి ఈ నిహారికే కారణం అయి ఉంటుంది అని సుజాత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని రోదన అరణ్య రోదనగా మిగిలింది. ఖచ్చితంగా ఇందులో నిహారిక కుట్ర ఎంతో కొంత ఉండే ఉంటుంది. కళ్ళు లేని నాకే ఇవన్నీ అర్థమవుతున్నాయి. కళ్ళున్న మీ అమ్మకు ఎందుకు అర్థం కావట్లేదు శ్రీకర్ అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అప్పటి వరకు పెద్దిరాజు వేదవతితో చెప్పిన మాటలన్నీ కూడా ప్రసాదరావు దూరం నుంచి వింటూ ఉంటాడు. అప్పుడే వేదవతి దగ్గరకు వచ్చి ప్రసాదరావు నిల్చుంటాడు. మనమందరం ఏమనుకుంటామంటే మీ అమ్మ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవాలనుకుంటాం, కానీ అది తప్పు. అవని కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవాలి ఆ నీళ్లు అని పెద్దిరాజు చెప్తూ ఉంటే అప్పుడే ప్రసాదరావు పెద్దిరాజును ఆపబోతూ ఉంటే వేదవతి ఆపొద్దండి అని సైగ చేస్తుంది. మనమందరం కలిసి అవనిని చాలా అవమానించాం, బురద చల్లాలని చూశాము. భూదేవి లాంటి గొప్పది కాబట్టే అవన్నిటినీ భరించింది. ఆడజాతిలో ఆనిముత్యం అవని. ఆడదంటే ఇలా ఉండాలి అని చెప్పటానికి స్ఫూర్తి అవని. అవని గురించి చెప్తూ ఉంటే నా కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. అవని కళ్ళల్లో ఇన్ని రోజులు ఈ 5 సంవత్సరాలు ఒక సముద్రంలా నీళ్లు పొంగి పొర్లుంటాయి. ఇన్ని రోజులు నా మనసులో ఉన్న బాధని దించేసుకున్నాను శ్రీకర్. నా మనసులో ఉన్న భారాన్ని నీకు చెప్పేశాను. ఈ ఇల్లు విగ్రహం లేని గుడి లాంటిది. మనసు మార్చుకొని అవనిని తీసుకొచ్చి గర్భగుడిలో కూర్చోబెట్టు. మీ అమ్మకు భయపడి నేను చెప్పినవన్నీ మర్చిపోకు శ్రీకర్. నీ బుద్ధి మార్చుకొని మీ అమ్మకు బుద్ధి చెప్పు శ్రీకర్ అని పెద్దిరాజు శ్రీకర్ అనుకొని వేదవతికి చెప్పాల్సినవన్నీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పెద్దిరాజు మాటలకు వేదవతి ఏడుస్తూ ఉంటే, ఏంటి వేద ఏడుస్తున్నావు, పెద్దిరాజు అన్న మాటలకు బుద్ధి చెప్పకుండా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. పెద్దిరాజు నిజాలే చెప్పాడు కదండి. ఈరోజు నాకు పెద్దిరాజు మనసున్న మహారాజులా కనిపించాడు. అలాంటి పెద్దిరాజును నన్ను కొట్టమంటారా? అవని విషయంలో మనం చేసినవన్నీ పెద్దిరాజు కళ్ళు లేకపోయినా కరెక్ట్గా చెప్పాడండి. మనమే గమనించలేకపోయాము. అవని విషయంలో మనం చాలా పెద్ద తప్పు చేశాము. నేను చేసిన తప్పుకు ప్రాయచిత్తంగా అవనిని తిరిగి తీసుకొస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది.
అవని విషయంలో నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది వేదా, నీకు నేను సపోర్టుగా ఉంటాను. సింగపూర్ వెళ్ళి బిజినెస్ వ్యవహారాలు చూసుకొని ఇంటికి వచ్చేసరికి అవని ఇంట్లో ఉండేలా చూడు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సరే అండి, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి అని వేదవతి చెప్తుంది. ఇక మరోవైపు అవని ఆఫీస్కి వస్తూ ఉంటుంది. ఇక అవని ఆఫీస్కు రాగానే గుడ్ మార్నింగ్ మ్యామ్ అని స్టాఫ్ అంతా కూడా చెప్తూ ఉంటారు. ఇక అవని ఆఫీస్లోకి వెళ్ళి శ్రీకర్ క్యాబిన్ వైపు చూస్తుంది. శ్రీకర్ కనిపించకపోవడంతో మెల్లగా బయటికి వచ్చి, రేఖ, మన రాజస్థాన్కి సంబంధించిన మెటీరియల్ అప్డేట్ ఏమైనా తెలిసిందా అని అడుగుతూ ఉంటుంది. 12 అవర్స్లో తెలుస్తుంది మేడం అని రేఖ చెప్తుంది. అవును, శ్రీకర్ సార్ ఆఫీస్కి రాలేదా ఏంటి అని అవని అడుగుతుంది. ఎప్పుడో అరగంట క్రితమే వచ్చారు అని రేఖ చెప్తుంది. మరి లేరు కదా క్యాబిన్లో, కాఫీ తాగటానికి కేఫ్కి వెళ్ళారా అని అవని అడుగుతుంది. లేదు మేడం, ఇందాకల సార్ నాతో ఏం చెప్పారంటే తన మొబైల్ పోయింది కదా, ఎవరో ఒక అమ్మాయి సార్ని బాగా ఇబ్బంది పెట్టేస్తుందంట, ఆ అమ్మాయి అడ్రస్ సార్కి తెలిసిందంట, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి తన ఫోన్ తెచ్చుకుంటానని చెప్పారు అని రేఖ చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరో కాస్త బుద్ధుండొద్దా, ఆ అమ్మాయికి సార్ ఫోన్ ఎందుకు అని రేఖ అంటూ ఉంటే వాళ్ళ పర్సనల్ విషయాలు మనకెందుకులే కానీ సరే వర్క్ చూసుకో, నేను కూడా వెళ్తున్నాను అని అవని లోపలికి వెళ్తుంది. అసలు నేను బావను ఆట పట్టిద్దాం అనుకుంటే ఆ అమ్మాయి ఎవరు, బావా ఆ అమ్మాయి ట్రాప్లో పడిపోతాడో ఏంటో, వెంటనే వెళ్ళాలి అని అవని కూడా వెంటనే ఆఫీస్ నుంచి శ్రీకర్ ఉన్న ప్లేస్కి వెళ్తూ ఉంటే ఆఫీస్లో రేఖ ఎక్కడికి మేడం మీరు కూడా వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. నా మొబైల్ ప్రాబ్లం వచ్చింది, రిపేర్ చేయించుకొని వస్తాను అని అవని చెప్తుంది. సంథింగ్ is wrong అని రేఖ మనసులో అనుకుంటుంది. ఇక అవని ఆఫీస్ నుంచి బయలుదేరుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.